ఈ మధ్య సోషల్ మీడియాలో విపరీతంగా వినిపిస్తున్న పేర్లు Vijay Devarakonda, Rashmika. Rowdy hero Vijay Deverakonda national crush Rashmika Mandanna ప్రేమలో ఉన్నారు అంటూ గత కొంతకాలంగా వీరిద్దరి రిలేషన్ గురించి ఎన్నో వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వీరిద్దరూ నటించిన రెండు సినిమాలలో కూడా కెమిస్ట్రీ అద్భుతంగా పండించారు. దీంతో వీరు నిజ జీవితంలో కూడా ప్రేమలో ఉన్నారని అందరూ భావిస్తున్నారు. అంతేకాకుండా వీరిద్దరూ కలిసి ఒకే చోటకు వెళ్లడం, ఒకే దగ్గర పండగలను సెలబ్రేట్ చేసుకోవడంతో ఈ వార్తలకు మరింత బలం చేకూరింది. అయితే సినీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళపై రూమర్స్ కామనే అయినప్పటికీ వీరిద్దరి వ్యవహార శైలి కూడా ఈ రూమర్లకు బలం చేకూరుస్తుంది. తమపై వస్తున్న ఈ రూమర్స్ పై ఇద్దరూ స్పందించినప్పటికీ ఏదో ఒక సందర్భంలో ఇద్దరూ దొరికిపోతున్నారు. ఇలా సీక్రెట్ గా రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్నటువంటి రష్మిక, vijay devarakonda త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారు అంటూ తాజాగా ఒక వార్త కూడా వైరల్ అవుతుంది. వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలని అభిమానులు కూడా బలంగా కోరుకుంటున్నారు. అయితే ఈ వార్తల్లో నిజం ఎంతన్నది పక్కన పెడితే వీళ్ళిద్దరిని మళ్లీ స్క్రీన్ మీద చూడాలనుకుంటున్న ఫ్యాన్స్ కు మాత్రం అదిరిపోయే అప్డేట్ ఒకటి వచ్చింది. కెరియర్ పరంగా చూస్తే రష్మిక బాలీవుడ్, టాలీవుడ్లో దూసుకుపోతుంటే vijay devarakonda ప్రస్తుతం రెండు ప్రాజెక్టులతో బిజీగా ఉన్నాడు. అయితే విజయ్, రష్మిక ఇద్దరిని మళ్లీ కలిసి తెర మీద చూడాలని ఫ్యాన్స్ ఆరాటపడుతున్నారు. కానీ ఆ ఛాన్స్ మాత్రం రావట్లేదు. విజయ్ ప్రస్తుతం చేస్తున్న ఫ్యామిలీ స్టార్ సినిమాల్లో మృణాల్ ఠాకూర్ హీరోయిన్ గా నటిస్తుండగా ఆ సినిమాలో రష్మిక ఒక స్పెషల్ సాంగ్ చేస్తున్నట్లు వార్తలు వినిపించాయి. అయితే ఈ మూవీలో రష్మిక స్పెషల్ సాంగ్ లేదని, గౌతమ్ తిన్ననూరితో విజయ్ చేస్తున్న మూవీలో రష్మికతో స్పెషల్ సాంగ్ ప్లాన్ చేస్తున్నారని లేటెస్ట్ అప్డేట్ వినిపిస్తుంది. ఆర్మీ బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కుతున్న ఈ సినిమాలో హీరోయిన్ గా ఏజెంట్ హీరోయిన్ సాక్షి వైద్యాన్ని ఫిక్స్ చేశారు. సినిమాలో అదనపు ఆకర్షణ కోసం rashmika mandanna చేత స్పెషల్ సాంగ్ చేయించాలని ప్లాన్ చేస్తున్నారట మేకర్స్. ఈ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. rashmika mandanna విజయ్ కాంబో తెర మీద కనిపిస్తే చాలు అనుకుంటున్న ఫ్యాన్స్ కూడా ఉన్నారు. విజయ్ రష్మికను జంటగా చూడాలనుకుంటున్న ఫ్యాన్స్ కు ఈ వార్త ఫుల్ జోష్ అందిస్తుంది. మూవీ మొత్తంగా కాకపోయినా తమ అభిమాన హీరో హీరోయిన్లు స్పెషల్ సాంగ్లో అయినా చూడొచ్చని ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. తప్పకుండా రష్మిక ఈ సినిమాకు భారీ హైప్ తీసుకురావడంలో సక్సెస్ అవుతుందని మూవీ యూనిట్ కూడా బలంగా నమ్ముతుందట. మరి ఈ స్పెషల్ సాంగ్ అప్డేట్ కంప్లీట్ గా బయటకు వస్తే ఫ్యాన్స్ చేసే రచ్చ మామూలుగా ఉండదనడంలో ఎలాంటి సందేహం లేదు.